అయ్యో సారీ సార్.
ఏంట్రా?
ఆఫీస్కి సార్.
నీ ఆఫీస్ 9th floor రా, ఇది 6th floor.
Okay.
వీడు 69 గడు. 6కి 9కి తేడా తెలీదు. వీడు ఆఫీస్ 9th ఫ్లోర్లో ఉంటుంది, 6th ఫ్లోర్లో పనిచేస్తుంటాడు. నీది 9th floor రా, వెళ్ళరా వెళ్ళు.
How about coffee?
ఇక నా గురించి చెప్పాలంటే
ఆగండి, నేను చెప్తాను. మీరు మిస్టర్ టెక్నోమేనియా. మీకు రెండు వీక్నెస్లు, ఒకటి ఐఫోన్, రెండు ల్యాప్టాప్.
మా బామ్మర్ది ఇచ్చింది, బిల్ గేట్స్ ఇచ్చింది.
ఈ రెండు మీకు ప్రాణం.
ఎగ్జాక్ట్లీ.
చూసారా ఎలా కనిపెట్టేశాను? నేనంతే, ఫేస్ చూస్తే ఫ్లాష్ బ్యాక్ చెప్పేస్తాను.
హలో, మీరు నా ఫోటో తీసుకోవడం మర్చిపోయారు.
I'm sorry, I forgot.
Just wait. Yes.
Smile. So టోటల్గా ఇక్కడ ఎవరు పర్ఫెక్ట్గా లేరన్నమాట, అందరికీ డిఫెక్ట్లే.
No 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 no, you are mistaken. A defect లేని పర్సన్ ఒకడు ఉన్నాడు, mister perfect, Arya, your team leader.
He is decent, sincere, intelligent. కనీసం అమ్మాయిని కూడా చూడడు. I'm Shanti, maniac depression.
Deeply in love with Arya.
Mister Perfect.
అది చెప్పాల్సింది మీరు కాదు, నేను. ఎక్కడ మీ mister perfect? You're right, he is mister perfect. Hey, hold on. Oh, <laughs> thank you. Hi, morning. Geetha. మీ టీమే, కొత్తగా జాయిన్ అయ్యాను. సాఫ్ట్వేర్ ఆఫీస్లో టీమ్ లీడర్స్ అమ్మాయిల్ని హ్యారస్ చేయడం కామన్ అని నాకు తెలుసు. కానీ అందరూ చెప్పారు మీరు చాలా డీసెంట్ అని, సిన్సియర్ అని, అమ్మాయిల్ని కనీసం కన్నతైనా చూడరని. వాళ్ళు చెప్పారని కాదు, నేను చూడగానే అనుకున్నా మీరు పర్ఫెక్ట్ గై అని. మీకు లిఫ్ట్ అంటే భయం కదా? చూసారా ఎలా కనిపెట్టేశాను? మిస్టర్ పర్ఫెక్ట్ కొంచెం డిఫెక్ట్. ఎనీవే, మీలాంటి టీమ్ లీడర్ దొరకటం with small defect, I'm very lucky. Hello, నేను మిమ్మల్ని పొగడాను, కనీసం రియాక్షన్ కూడా లేదు. శాంతి, ఆర్య నాకు ముద్దు పెట్టాడు.
ఏంటి? ఇంకా హగ్ చేసుకున్నారా? I love you చెప్పాడా?
నీకు comedy గా ఉందా?
ఫస్ట్ టైం ఆర్యని చూసినప్పుడు నాకు కూడా అలాగే అనిపించింది. ముద్దు పెట్టినట్లు, హగ్ చేసుకున్నట్లు. నాకే కాదు, ఆర్యని చూస్తే ఎవరికైనా అలాగే అనిపిస్తుంది.
ఏ గీత కూడా ఆర్యాకి ఫ్లాట్ అయిపోయిందంట.
లేదు శాంతి, నిజంగా ఆర్య ముద్దు పెట్టాడు.
ఎస్, వీడింతే, అందరినీ డిస్టర్బ్ చేస్తాడు కానీ ఎవ్వరికి పడడు. చూడు గీత, నాతో అంటే అన్నావు, ఎవరితో
Hot news.
గీత
అనొద్దు, ఎవ్వరు నమ్మరు, ఎందుకంటే ఆర్య
Loves.
Arya.
is perfect అంతే.
అంటే నాదంతా ఇమాజినేషనా?
కాదు, hallucination. Yes, first stage of hallucination. Arya ముద్దు పెట్టాడా? <laughs> ఇదొక మానసికమైన జబ్బు. జరిగింది జరగనట్టు, జరగంది జరిగినట్టు మనస్సు ఎటెటో ఎటెటో వెళ్ళిపోతుంది.
ఎటు ఎవరినా?
లక్కీగా ఆర్య ముద్దు పెట్టుకున్నాడన్నావు కాబట్టి నీ జబ్బు ఈజీగా కనిపెట్టగలిగాను.
లేదు సార్, నిజంగా ఆర్య ముద్దు పెట్టాడు.
Okay okay okay. Arya ముద్దు పెట్టుకునేటప్పుడు ఎవరైనా చూసారా?
గీత కూడా చూసుండదు సార్.
ఎందుకంట్రా?
జనరల్గా టైంలో ఎవరైనా కళ్ళు మూసుకుంటారు కదా సార్.
నువ్వు మూసుకో. Geetha, I will ask you 2 questions. Okay, స్ట్రైట్గా సమాధానం చెప్పాలి. నువ్వు హ్యాపీగా ఉన్నప్పుడు ఏం చేయాలనిపిస్తుంది?
నా మాట నమ్మండి సార్, నిజంగా ఆర్య ముద్దు పెట్టాడు.
ఓ, <laughs> ఆర్య నిన్ను ముద్దు పెట్టుకున్నట్టు అనిపిస్తుంది అన్నమాట. Okay okay. మరి కోపంగా ఉన్నప్పుడు ఏమనిపిస్తుంది?
సార్, నాకు కోపం వస్తుంది.
ఏంటి?
నాకు కోపం వస్తుంది.
ఎగ్జాక్ట్లీ. ఇలాంటప్పుడు ఏమనిపిస్తుంది? కొట్టాలనిపిస్తుందా? రక్కాలనిపిస్తుందా? ఏదైనా చేసేయాలనిపిస్తుందా? ఏం చేయాలనిపిస్తుంది?
సెల్ ఫోన్ బద్దలు కొట్టాలనిపిస్తుంది అనుకుంటా సార్.
నీది 9th floor కదా, వెళ్ళిపో.
అవును సార్. పర్లేదు sir.
We take the profit gain percentage and we take the percentage of.
Excuse me sir, Meera?
రేయ్ రేయ్, ఇదేంటో తెలుసా? గీత రెసిగ్నేషన్ లెటర్. తను రిజైన్ చేసేస్తానంటే నేనే కష్టపడి ఒప్పించాను. నీకు అసలు బుద్ధుందా? కనపడంగానే ముద్దు పెట్టేస్తావా? నీకు ఆల్రెడీ చెప్పాను, నువ్వు బ్యాడ్ అండ్ ప్రూవ్ అయితే నా కంపెనీలో వచ్చి తీసేస్తానని.
ప్రూవ్ అయిందా? ఆఫీస్లో నేను చేశానని ఎవరైనా నమ్ముతున్నారా?
అసలు నీకు ఎందుకు ముద్దు పెట్టాలనిపించింది?
ఇప్పుడు నీకు ఎలా అనిపించింది?
ప్రాణం పోయినట్టు అనిపించింది.
నాకు అలాగే అనిపించింది. గీతను ముద్దు పెట్టుకోపోతే ప్రాణం పోతుందేమో అనిపించింది.
గీత అంటే నీకు ఎంత ఇష్టం?
నువ్వంటే నాకు ఎంత ఇష్టం అంత ఇష్టం.
నువ్వు లవ్ చేస్తే సరిపోతుందా? గీత నిన్ను లవ్ చేస్తుంది అనుకుంటున్నావా?
తప్పకుండా లవ్ చేస్తా. అఫ్ కోర్స్ ఏ అమ్మాయి కన్నా the best అబ్బాయి కావాలి. నాకు తెలిసి ప్రపంచంలో ఇద్దరే బెస్ట్. నెంబర్ 1 నువ్వు, నెంబర్ 2 నేను. నువ్వు నెంబర్ 1 ఎందుకంటే నువ్వు నెంబర్ 1 అని నేను ఒప్పుకున్నాను కాబట్టి. నెంబర్ 1 నువ్వు అలాగో డ్రాప్ అయిపోయావు, మిగిలింది నేనే. నన్నే ఇష్టపడాలి తప్పదు.
గీతకి లవ్ లెటర్. రై, ఏంట్రా ఇది? నువ్వు గీతకి లవ్ లెటర్ రాద్దాం అనుకుంటున్నావా? నువ్వు మళ్ళీ ఇలాంటిది ఏదైనా చేస్తే నన్ను వదిలేసి వెళ్ళిపోవాల్సి వస్తుంది.
ఏ రిలీ, ప్లీజ్ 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 రా, నువ్వు అలా అనుకో. నువ్వు లేకపోతే ఉండలేను రా, నువ్వు తప్ప ఇంకెవరు లేరురా, ప్లీజ్ రా. ఏ ప్లీజ్ రా, నువ్వు చెప్పిందే అంటారు, ప్రామిస్, I swear.
Emails రోజుల్లో లవ్ లెటర్సా? ప్రియమైన గీతకి నేను మీకు ముందు I love you చెప్పాలి, తర్వాత లెటర్ రాయాలి, తర్వాత ముద్దు పెట్టాలి. కానీ తట్టుకోలేక ముందు ముద్దు పెట్టేశాను. <laughs> ఇప్పుడు లెటర్ రాస్తున్నాను, తర్వాత I love you చెప్తాను. కాబట్టి ముందుది వెనక, వెనకది ముందు, మధ్య తర్వాత ఫీల్ అవ్వండి. ఓ ఫంటాస్టిక్. నా గురించి మరికొన్ని నిజాలు నీకు తెలియాలి. నేను సిగరెట్ కాలుస్తాను, మందు కొడతాను, కోపం వస్తే ఎవరినైనా కొడతాను. అది మీకు తెలిసి నన్ను ప్రేమిస్తే సంతోషిస్తాను. నేను ఇక చదవలేను. నోట్: దశావతారం గారు చాలా మంచివారు. <laughs> దయచేసి ఈ లెటర్ ఆయనకు చూపించొద్దు, ఎందుకంటే ఆయన అస్సలు నమ్మరు. ఎస్, నేను నమ్మను.
ఎందుకు నమ్మరు సార్?
నమ్మనని రాశాడు కదమ్మా.
నమ్మరని రాసి నమ్మడం మానేస్తారా?
నమ్మనని రాసిన తర్వాత కూడా నమ్మితే నమ్మకానికి ఉన్న నమ్మకం పోతుందమ్మా. చూసావురా, తను రాయని లెటర్లో కూడా ఆర్య నా మీద ఎంత అభిమానం చూపించాడు. రియల్లీ is great రా.
సో ఆర్య మీరు నమ్మరని రాశాడు కాబట్టి మీరు నమ్మరు, అంతే కదా?
అంతే.
నమ్మరని ఎవరు రాశారు?
ఆర్య.
ఎక్కడ రాశాడు?
లెటర్లో.
లెటర్ ఎవరు రాశారు?
ఆర్య.
ఎగ్జాక్ట్లీ.
ఓ, ఇలా లక్కైపోయానేంటి?
ఎందుకు సార్ ఈ గొడవంతా? అక్కడ ఆరు ఏదో రాసుకుంటున్నాడు, ఆ హ్యాండ్ రైటింగ్ ఈ లెటర్ల హ్యాండ్ రైటింగ్ చెక్ చేయండి సరిపోద్ది.
నీది 9th floor రా.
ప్రాబ్లం 6th ఫ్లోర్లే కదా సార్.
నా చేత డైమండ్ టెస్ట్ చేస్తున్నారు రా. ఛా, చూడరా, నువ్వు వెళ్ళి చూడు. Okay sir. అసలు ఆ రేటింగ్ ఈ రేటింగ్ మ్యాచ్ కావట్లేదమ్మా. Arya,
Sir,
I love you అని రాయమ్మా.
స్పెల్లింగ్ ఏంటి సార్?
స్పెల్లింగ్ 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 అంటే చెప్పరా. Sorry Arya, I'm really sorry.
It's okay,
Best employee, that's enough. He's mister perfect. I love you, I love you నానా.
thank you sir.
Let's go. Hallucination, second stage of hallucination. Arya గీతకు లెటర్ రాయకపోయినా రాశాడన్న భ్రమలో పడిపోయింది అన్నమాట.
సార్, నాకు హెలుసినేషన్ కాదు.
ఓ, నీ కోపం వచ్చింది కదా?
Yes.
Just wait. Hallucination, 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 hallucination.
No no no.
<laughs> Expect చేశా, అందుకే డమ్మీ ఫోన్ అక్కడ పెట్టి ఒరిజినల్ సేవ్ చేశా. ఇంటెలిజెన్స్ ఎక్కడ్రా?
ఒకసారి అక్కడ చూడండి సార్. అక్కడ బిల్ గేట్స్ కూడా పోయాడు.
అరే నువ్వు నెక్స్ట్ ఫ్లోర్ పోరా, పోరా పో.
చూస్తూ ఉండు, బిగ్ టైమ్ చీట్. నువ్వు ఎదవని ప్రూవ్ చేయకపోతే నా పేరు గీతే కాదు. ధైర్యం ఉంటే లెటర్ నువ్వు రాయాలి, ఎవరితోనూ రాయించడం కాదు. ఎడం చేత్తో లెటర్ రాసినందుకు సారీ, కుడి చేత్తో రాసే అదృష్టాన్ని ఎప్పుడిస్తావు? లవ్ ఆర్య.